ఎన్నికల్లో గెలుపుపై తమది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ అని చెప్పారు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishnareddy. గత ఎన్నికల్లో గెలిచిన సీట్ల కంటే ఈసారి ఎక్కువే గెలుస్తామన్నారు. chandrababu ఆయన మీద ఆయనకే నమ్మకం లేదన్నారు. అలాగే chandrababu పూర్తిగా నెగిటివ్ క్యాంపెయిన్ చేశారని మండిపడ్డారు. ల్యాండ్ టైటిలింగ్ పై అర్థం లేని ఆరోపణలు చేశారని సజ్జల ఫైర్ అయ్యారు.
రెండే కారణాలు ఉండాలి. ఒకటి, కొనసాగుతున్న పథకాలు ఇవి రావాలి, ఇవి వస్తే సేఫ్, మా బతుకులు బాగుంటాయి, సేఫ్గా ఉంటుంది అనుకోని ఉండాలి. లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫాల్స్ ప్రామిసెస్ అని నమ్మి ఉండాలి. మీలో ఎవరైనా నమ్ముతారా ఆయన ఇచ్చిన ప్రామిసులు? ఆయన ఇచ్చిన ప్రామిసుల మీద ఆయనకే నమ్మకం లేనప్పుడు చంద్రబాబు నాయుడికి మీ జనం ఎవరు నమ్మినారు? ఎక్కడ డిస్కషన్ కూడా రాలే వాటి గురించి. ఆయనే నమ్మలేదనడానికి ఇన్ని రీజన్స్ నేను చెప్పింది. ఏది అవి వదిలేసి వేరే రకమైన వ్యక్తిత్వ హననము, లేకుంటే ఇండిపెండెంట్ ఇండివిజువల్ను జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టి రోజు తిట్టడము, లేదా వైఎస్ఆర్సీపీని జనరల్గా తిడుతుండడము, ఇంతే తప్ప ఎక్కడా తాను ఇచ్చిన హామీల గురించి ఆయన కూడా ఆయన కూటమి కానీ పెద్ద ప్రచారం చేసుకోకపోవడం, ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా నేను ఇంతకుముందు అన్నది కనిపిస్తుంది అన్ని ప్రాంతాల్లో.
కొంతమంది పోలీసులను టీడీపీ తమ ఏజెంట్లుగా మార్చుకుందని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishnareddy ఆరోపించారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో సీసీ కెమెరాలను పోలీసులే ధ్వంసం చేయడం అన్యాయమన్నారు. అటు ఈసీ పైన సజ్జల మండిపడ్డారు.
అది అన్యాయమైనది. ఈసీ సీసీ కెమెరాలు అనేవి అది వీళ్ళు వీళ్ళు చేసిన పనే. వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చో అక్కడ పెట్టుకొని దౌర్జన్యం దౌర్జన్యానికి దిగి హింసాకాండ క్రియేట్ చేసి భయోత్పాతం క్రియేట్ చేయడము, దాంట్లో నుంచి ఏదైనా లాభం పొందాలని చూడడం, ఏదైతే ముందు నుంచి టీడీపీ నేచర్ ఉందో ఇక్కడ కూడా అదే కనపడుతుంది. సీసీ కెమెరాలు ఉండేదే ఎవరైనా నేరం ఏదైనా జరిగితే దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడాల్సినవి. పోలీసులు పోయి దాన్ని పగలగొట్టడం అంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా? దాని మీద ఈసీకి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నాము, ఇది చేస్తాం. కానీ ఈ మొత్తం ఈ పది పదిహేను ఈ మన ఎన్నికలు అయినప్పటి నుంచి జరుగుతున్నవి చూస్తే మాత్రం ఈ ఎలక్షన్ కమిషన్లో తనకున్న లొసుగులను ఆసరా చేసుకుని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులను పట్టుకొని అది.